జగనిచ్చిన మాటను నిలబెట్టుకోకపోగా బెదిరింపు చర్యలకు పాల్పడడం సరైన చర్య కాదని A P municipal workers and employees union జిల్లా కార్యదర్శి పెంచల నరసయ్య హితవు పలికారు. నెల్లూరులో మున్సిపల్ కార్మికులు చేపట్టిన సమ్మె రెండో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా బారాషహీద్ దర్గా గ్రౌండ్స్ నుండి కార్పొరేషన్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించి కార్పొరేషన్ కార్యాలయం ఎదుట కార్మికులు బైఠాయించారు. ఈ సందర్భంగా పెంచల నరసయ్య, కత్తి శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ప్రత్యేకమైన డిమాండ్ల కోసం నిరసన చేయడం లేదని, జగనిచ్చిన హామీ అమలు కోసమే పోరాటం జరుగుతుందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం కార్మికులందరినీ పర్మినెంట్ చేయాలని డిమాండ్ చేశారు. పర్మినెంట్ చేసేంత వరకు పోరాటం కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఐటియు నెల్లూరు నగర నాయకులు పి సూర్యనారాయణ, ఐద్వా నగర కార్యదర్శి కత్తి పద్మ, కేవీఎస్ జిల్లా నాయకులు అల్లాడి గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
పర్మనెంట్ చేయాలని చెప్పేసి గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా అనేక దఫాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మేమేమి గొంతెమ్మ కోరికలు మున్సిపల్ కార్మికులు అడగటం లేదు. గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా, పాదయాత్ర సాక్షిగా అనేక సభలలో మున్సిపల్ కార్మికులు లక్ష రూపాయలు ఇచ్చినా సరే వాళ్ళు చేసేటువంటి పనిని ఎవరు చేయలేరు, కాబట్టి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వేరు కాదు, దేవుళ్ళందరినీ కూడా పర్మినెంట్ చేయాలి, మీరు కానీ చేయకపోతే నేను అధికారంలోకి వచ్చిన ఆరు నెలల అందరూ కూడా పర్మినెంట్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. దాదాపు నాలుగున్నర సంవత్సరం పూర్తి అయిపోయింది. ఇక రెండు మూడు నెలల్లో ఎలక్షన్లు కూడా వస్తూ ఉన్నాయి. కానీ మున్సిపల్ కార్మికులు ఏదైతే ఆ రోజు నేను మాట తప్పను మడమ తిప్పను అని చెప్పేసి చెప్పేటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దళిత గిరిజనులైనటువంటి మున్సిపల్ కార్మికుల పట్ల ఎందుకు మాట తప్పుతున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మంత్రి గారు చెప్తా ఉన్నారు, పోటీ కార్మికులను మేము దించేస్తాం, వాళ్ళని అడ్డుకుంటే కేసులు పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు. అయ్యా ఆదిమూలపు సురేష్ గారు, మంత్రి గారు, మీరు అర్థం చేసుకోండి. మీరు కేసులు పెడితేనో లేకపోతే పోటీ కార్మికులు తిప్పుతాం, మున్సిపల్ కార్మికుల పోరాటం ఆగదు. మీరు చర్చలు జరిపి మున్సిపల్ నాయకత్వంతో చర్చలు జరిపి వాస్తవంగా మీరు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మేము కొత్త కోరికలు అడగటం లేదు. కాబట్టి మీరు డిమాండ్లు పరిష్కరించే విధంగా, సమీకరించే రకంగా చర్చలు జరిపి వాటిని ఆమోదించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతే తప్ప మీరు రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే మాత్రం మున్సిపల్ కార్మికులు తిరగబడతారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద గతంలో ఏ రకంగా అయితే తిరగబడ్డారో అదే రకంగా వైసీపీ ప్రభుత్వం మీద కూడా తిరగబడతారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. రేపు ఎల్లుండిలోపుగా సమస్య కానీ పరిష్కరించకపోతే అత్యవసర విభాగాలైనటువంటి మంచినీళ్లు, కరెంటు ఈ సెక్షన్లు కూడా ఇరవై తొమ్మిదో తేదీ నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా బంద్ చేసేదానికి కూడా వెనకాడబోమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు కె పెంచల A P municipal workers and employees union జిల్లా కార్యదర్శి.
కార్మికులందరూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి వాగ్దానం అమలు కోసం ఈరోజు సమ్మెలు చేయాల్సినటువంటి పరిస్థితి రాష్ట్రంలో వచ్చింది. మాట తప్పను, మడమ తిప్పను, నేను ఉన్నాను, నేను చూస్తున్నాను, ఇటువంటి అనేక మాటలు చెబితే నమ్మక ద్రోహానికి, నయవంచన వాకి ఎదుటి వాళ్ళు చిరునామా నేను కాదు అనేటటువంటి మాటలు జగన్మోహన్ రెడ్డి చెబితే అవి నమ్మి ప్రజారోగ్యాన్ని, ప్రజా శ్రేయస్సుని కాపాడుతూ వీళ్ల ప్రాణాలని పణంగా పెట్టి మలమూత్రాలు, చెత్తా చెదారాలు, మలినాలు, కలేబరాల నడుమ ఈరోజు దుర్భర జీవితాల్ని గడుపుతూ బ్యాక్టీరియాలు, వైరస్లు, అనేక రకాలైనటువంటి రోగాలతో యుద్ధం చేస్తూ కరోనా వారియర్స్ కరోనా వారియర్స్ గా ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు ఈరోజు ప్రభుత్వం మీద యుద్ధానికి దిగాల్సినటువంటి పరిస్థితి వచ్చినదంటే ఈ జగన్మోహన్ రెడ్డి వైఖరే ఎందుకు కారణం. మేము ఇప్పటికే అడుగుతా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇచ్చినటువంటి మాటని ఎందుకు అమలు చేయలేదో కనీసం అయినా చెప్పండి. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ వేరు కాదు, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికుల్ని నేను పర్మినెంట్ చేస్తామని చెప్పాడు. దానికి భిన్నంగా ఈరోజు మంత్రి ఆదిమూలపు సురేష్ గారు కానీ అధికార యంత్రాంగం కానీ బెదిరింపులకి పాల్పడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇదేనా ఈ అధికారులకు కానీ మీ మంత్రులకు కానీ ఇచ్చిన డైరెక్షన్ ఇదేనా? ఖబర్దార్, పోటీ కార్మికుల్ని ఎదుర్కొంటే మిమ్మల్ని తొలగిస్తాం, మిమ్మల్ని అరెస్టులు చేస్తాం, పోలీస్ కేసులు పెడతాం, బెటాలియన్ దింపుతాం అనేటటువంటి బెదిరింపులు ఈరోజు మంత్రి చేయడం కానీ అధికారులు చేయడం కానీ ఇది ఎంత మేరకు సమంజసం అని చెప్పి మేము ఈరోజు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ గా అడుగుతున్నాం. ఒకటే చెప్తున్నాం, ఇంతవరకు చరిత్రలో నియంతలాగా నిర్బంధాన్ని ప్రయోగించి ప్రజా ఉద్యమాలని, కార్మిక ఉద్యమాలని, అందులో కరోనా వారియర్స్ యొక్క ఉద్యమాలని అనగదొక్కినటువంటి వాళ్ళు ఏమైపోయారో ఒక్కసారి చరిత్రను వెనక్కి తిరిగి చూసుకోండి. కాలగర్భంలో కలిసిపోయినటువంటి పరిస్థితి, అడ్రస్లే గల్లంతైనటువంటి పరిస్థితి. మీరు అటువంటి పరిస్థితులు తెచ్చుకోవాలనుకుంటే మీకు అధికారం ఇచ్చారు కదా, అనగదొక్కదాం అనుకుంటే ఇది కుదరదు. మేము ఒకటే అడుగుతున్నాం, న్యాయమైన డిమాండ్. జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో అదే అమలు చేయమంటున్నాం, పర్మినెంట్ చేయమంటున్నాం. కాబట్టి కరోనా వారియర్స్ చేసే ఈ సమ్మె పోరాటానికి నెల్లూరు జిల్లాలోని, నెల్లూరు నగరంలోని ప్రజలందరూ కూడా మీ యొక్క సంపూర్ణ మద్దతుని అందించాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మాట్లాడు.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలకు, ఎలక్షన్ ముందుకు మాకు ఇచ్చిన హామీలు పర్మినెంట్ చేస్తామని చెప్పి చెప్పుండారు. దాని ప్రకారం మమ్మల్ని కానీ పర్మినెంట్ చేయకపోతే ఈ ఆందోళన ఇంకా ఎక్కువ ఎక్కువ అయిపోద్దని చెప్పి మేము తెలియజేస్తాం.
Nellore Chandana brothers లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount. One plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.